అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు సంవత్సరానికి 3 విడతల్లో 20,000 రూపాయలను అందిస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి విడతల వారీగా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకుని ఉండాలని ఇప్పటికే పలుసార్లు వాయిదా పడినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం తాజాగా మనకు ఈ నెల 24 నుంచి కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మనకు గతంలో ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి రైతులు ఇప్పటికే మనకు చాలామంది అప్డేట్స్ అయితే చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే అప్డేట్స్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వారు తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. చూసి లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా మీరు షేర్ చేసేయండి. ఇలా ఎప్పుడైతే మీరు లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీరు ఏ అప్డేట్ను కూడా మీరు తెలుసుకోలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మరిన్ని అప్డేట్స్ను మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పుడు తొలి విడతలో 7,000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపిందనమాట. మరి 7,000 రూపాయలకు ఆమోదం తెలిపినా కూడా చాలామంది రైతులకు కొన్ని కారణాల వల్ల ఇక్కడ డబ్బులను అయితే మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయలేకపోయింది. మరి ఇప్పుడు తాజాగా మనకు కొన్ని డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఆ డేట్స్ ఇచ్చినా కూడా మనకి ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందించలేకపోయింది. తాజాగా ఈ నెల 24 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం మనకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ నెల 24 నుంచి కూడా డబ్బులు వేస్తామన్నారు. ఒకవేళ మిస్ అయితే కనుక ఈ నెల 28 నుంచి కూడా మీకు ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం మనకు ప్రకటించడం జరిగింది. మరి ఆలోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, దీంతో పాటు కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక తప్పకుండా కంప్లీట్ చేసుకుని దాని ప్రకారం రైతులు అయితే లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఏ రైతులు మనకు ఈ రైతులు ఇంకా ఎవరైతే ఇలా చేసుకోలేదో ఆ రైతులంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా స్పష్టం చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఫార్మర్ ID చేసుకున్న రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అవుతాయి. అంటే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతున్నా కూడా ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. మరి దీంతోపాటు వేలిముద్ర కూడా వేసి ఉండాలంటే ఈకేవైసీ అనమాట. మీరు గతంలో ఈకేవైసీ చేసుకున్నట్టే పర్వాలేదు, కానీ మళ్ళీ ఇప్పుడు ఎవరైనా కొత్త రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మనకు ఈ డబ్బులు పడే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేయాలి, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము పథకాల ద్వారా డబ్బులు వేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను అయితే ఖచ్చితంగా వేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. అలాగే తప్పకుండా ప్రతి రైతున్నా కూడా ఎన్నికల అంటే మనకు ప్రతి రైతున్నా కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామందికి తెలియట్లేదు. మీరు ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోయినా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు వాళ్ళు చెప్తారనమాట. లిస్టులో మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి మీరు. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క
లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేటు. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి పిఎం కిసాన్ కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. పిఎం కిసాన్ 19 విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు.